నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అనకాపల్లి పట్టణం 84వ వార్డు లక్ష్మీనారాయణ నగర్ రింగ్ రోడ్డు ప్రాంతంలో భవిష్యత్తుకు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమం. టీడీపీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాం. టీడీపీ అధికారంలోకి రాగానే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. రాష్ట్రానికి పట్టిన వైకాపా జబ్బుకు టీడీపీ జనసేన పొత్తే వ్యాక్సిన్. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే పెంచిన కరెంట్, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గిస్తాం. చంద్రబాబు నాయుడు పాలన కోసం రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే భవిష్యత్తుకు గ్యారంటీ పథకాలను అర్హులందరికీ అందిస్తాం. మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఈరోజు అనకాపల్లి పట్టణం 84వ వార్డు లక్ష్మీనారాయణ నగర్ రింగ్ రోడ్డు ప్రాంతంలో రాష్ట్ర బీసీ సాధికార కన్వీనర్, రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు మాధంశెట్టి నీలబాబు ఆధ్వర్యంలో జరిగిన భవిష్యత్తుకు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి భవిష్యత్తుకు గ్యారంటీ రిజిస్ట్రేషన్లు చేసి పథకాలను ప్రజలకు, మహిళలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, రాష్ట్ర బీసీ సాధికార కన్వీనర్ మల్లా సురేంద్ర, కొణతాల ఉమా, యూనిట్ ఇన్ఛార్జ్ తరాలి లక్ష్మీ ప్రసాద్, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, తెలుగుదేశం జనసేన ఐక్యత.
ఫస్ట్ టైం బీపీఎల్ ఫ్యామిలీస్, బీపీఎల్ అంటే బిలో పవర్టీ లైన్ ఫ్యామిలీస్కి భారతదేశంలో ఫస్ట్ టైం ఒక బాండ్. ఎలక్షన్ ముందు రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినంటే ఇవి అమలు పరుస్తారని ఒక ఇన్సూరెన్స్ పత్రం ప్రతి ఇంటికి ఇవి ఆన్లైన్లో అప్లోడ్ చేసి రేపు మళ్ళీ ఈ బెనిఫిట్స్కి ఎవరు తిరగవసరం లేదు. ఆటోమేటిక్గా అప్పుడు ప్రభుత్వ అధికారులు మీ ఇంటికి రావడానికి ఈ పాలసీ పెట్టారన్నమాట. ఇది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ. ఇది చదువు.
భవిష్యత్తు గ్యారంటీ. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. 2024లో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీ లోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమన్వయంతో, పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇది సైన్ చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 NEWS.